Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవాళ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడాను సెలబ్రిటీ జార్జెట్ వస్తుందండి. క్వాలిటీ వచ్చేసి అన్నీ కూడాను చాలా హెవీ క్వాలిటీస్ అండి. శారీస్ వచ్చేసి సెలబ్రిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి మామూలుగా నైన్ ఫిఫ్టీ టు ఇంకా నైన్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయండి కాస్ట్ అయితే. బట్ ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నవి డ్యామేజ్ అండి. డ్యామేజ్ ఎక్కడొచ్చింది ఏంటి వివరంగా చెప్తానండి. ఒకసారి క్లారిటీగా చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వచ్చిందనమాట, ఇక్కడ పోయింది. నెక్స్ట్ అలాగా వచ్చి ఇంకొక చోట కూడా ఉంది ఇట్లాగే. అంటే బార్డర్స్ ఎక్కువగా మాక్సిమం బార్డర్సే పోయినాయండి. ఇవేంటంటే మనం ఇదిగోండి ఇక్కడ ఓకే కదా, one by one one by one one by one one by one నేను చూపిస్తూ ఉంటానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది మాత్రం డోలా అండి. ఇది వచ్చేసి మనకి హెవీ క్వాలిటీ డోలా అండి, విత్ టసర్ అనమాట. టసర్ మిక్స్డ్ డోలా అనమాట. శారీ వచ్చి ఇదిగోండి ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మొత్తం కూడా బార్డర్ పోయిందండి, ఇంకెక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకసారి శారీ చూద్దామండి. ఇవన్నీ కూడాను డోలాను సెలబ్రిటీ జార్జెట్స్ ఉన్నాయండి. ఇందులో డోలా టసర్స్ సెలబ్రిటీ జార్జెట్స్ ఉన్నాయి. నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడాను డ్యామేజ్ డ్యామేజ్ ఉన్నటువంటి డోలా టసర్ క్వాలిటీ వచ్చేసి ఒక ఫైవ్ శారీస్, మిగతా అవన్నీ కూడా celebrity saris, celebrity georgette saris అండి. వీటిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా one by one one by one నేను చూపిస్తున్నానండి. మీరు స్కిప్ చేసుకోకుండా చూసి నచ్చితే తీసుకోండి. ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇది ఓవరాల్గా శారీ లుక్ ఇదండి. దీనికి కూడా వచ్చేసి ఇదిగోండి ఇట్లా బోర్డర్ పోయిందండి. ఇక్కడ ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇదిగోండి ఇట్లా బోర్డర్ పోయింది, ఇదిగోండి ఇంతవరకు. ఓకే, నెక్స్ట్ శారీ అంతా కూడా లుక్ చూపిస్తాను చూడండి. ఇంకెక్కడన్నా ఉన్నా కూడా అలాగే వచ్చేసి బ్లౌజ్ చూపించండి. అలాగే వచ్చేసండి వీటికి కొన్ని వితౌట్ బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా ఏం ఏంటనేది చెప్తాను. అలాగే మిస్ప్రింట్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఈ ప్రైస్కి అనేది అనమాట మనకి ఇంకంతకన్నా ఇంకా పాసిబిలిటీ లేదనమాట అండి. దీనికైతే లేదు, కొన్నిటికైతే మిస్ప్రింట్స్ కూడా ఉన్నాయి. సో కాబట్టి చూసుకొని అయితే తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి దీనికైతే అంతా కూడా ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇట్లా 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 మచ్చలు ఉన్నాయన్నమాట అంతా కూడాను.
పళ్ళు,
ఇది పళ్ళు పాట అండి,
బ్లౌజ్,
ఇది బ్లౌజు. దీనికి ఉన్న ప్రాబ్లం అయితే అదేనండి. ఇంకా అంత మొత్తం సారీ అంతా కూడా అట్లాగా డాట్స్ డాట్స్గా అదిగోండి మొత్తం కూడా మరకలు వచ్చినాయి అంతేనండి.
సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ అలా వచ్చింది. అది ఒక design type,
ఇంకా అంతకు మించి దీంట్లో అయితే ప్రాబ్లం లేదు. ఒకసారి క్వాలిటీ కూడా నేను దగ్గర నుండి చూపిస్తాను.
pure laser
అసలు ప్యూర్ క్వాలిటీ అండి, అందులో అయితే మాత్రం అసలు ఆలోచించక్కర్లేదు, చాలా చాలా బాగుంటాయి. శారీ కొలత వచ్చేసి ఆరు ముప్పై పక్కా వస్తుందండి. సిక్స్ అండ్ హాఫ్ కూడా ఉన్నాయి.
blouse,
sari with blouse, blouse వచ్చేసి ఎయిటీ టు నైంటీ వస్తుంది. శారీ ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదిగోండి శారీలో మిస్ప్రింట్, I mean బ్లౌజ్లో మిస్ప్రింట్ వచ్చింది. ఇంకొక చోట కూడా ప్రాబ్లం ఉందండి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగో ఇట్లాగా ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బోర్డర్ పోయిందండి, ఇదంతా కూడా బోర్డర్ పోయింది. దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇదేను, బోర్డర్ అంతా పోయింది. ఒక్క నిమిషం అండి. ఇవన్నీ కూడా ప్రైజింగ్ వచ్చేసి మనకి two hundred plus shipping extra పడుతుందండి.
నెక్స్ట్ అండి డోలాలో వచ్చి పటోలా డిజైన్ అండి. డోలా టసర్ ఇది కూడా. ఇదిగోండి అంతా బోర్డర్ పోయింది అంతే, ఇంకేమీ లేదండి.
బోర్డర్,
ఇవన్నీ కూడా ఇవి నేను ఆల్రెడీ ఇవన్నీ చెక్కింగ్ చేసి నేను ఇంచుమించుగా ఫోర్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ కూడా సేల్ చేసినవేనండి.
పళ్ళు, బ్లౌజ్,
బట్ ఇంకా మనకి ఫిల్టర్ అయిపోయింది కలెక్షన్ వచ్చేసి.
ఇది బోర్డర్,
సో అందుకని చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. కావాలంటే నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఇది వచ్చేసి బెలా అండి.
బోర్డర్,
బెలా బ్రాండ్ ఉంటుంది చూసారా, దానికి సంబంధించిన క్వాలిటీ అండి. ఇదంతా కూడా కింద మొత్తం పోయిందండి. ఇట్లాగా కినార్ కట్ అంటారు దీన్ని. ఇది మొత్తం అంచంతా మొత్తం కింద ఏమీ లేదండి. ఇదిగోండి ఇది పళ్ళు పాటు. కాకపోతే ఏంటంటేనండి ఇది మనకి గౌన్కి అయితే అంటే I mean frock అయితే బాగుంటుందండి. శారీ పర్పస్ కన్నా కూడాను ఫ్రాక్ అయితేనే బాగుంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఒకసారి చూసుకోండి.
మొత్తం బోర్డర్.
ఇదంతా బోర్డర్ మొత్తం కూడా బోర్డర్ పోయింది అంతే. ఇదిగోండి ఇట్లాగనమాట. ఏదైనా ఫ్రాక్ క్వాలిటీ చూసారండి అసలు మనకు ఒక్కసారి సేమ్ సిల్క్ ఐటమ్ అయితే ఇదే క్వాలిటీ అండి. షిఫాన్ అయితే మాత్రం నేను ఇందాక చూపించిన క్వాలిటీ అండి. ప్లెయిన్ అయితే మొత్తం అన్ని కూడా బేలా కన్నా కూడా హెవీ క్వాలిటీస్. ఇది బేలా కన్నా కూడా హెవీగా ఉంది క్వాలిటీ. సో కాబట్టి నచ్చిన వాళ్ళు మీకు యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇంకొక ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇందులో మిస్ప్రింట్ కూడా ఉందండి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ప్రాబ్లం వచ్చింది.
ఎంత మిస్ప్రింట్
నెక్స్ట్ ఎక్కడ ఒక చోట మిస్ప్రింట్ చూసాను, కొంచెం కంటిన్యూ చేయండి. ఓకే, దీనికైతే అదేనండి ప్రాబ్లం. నాకు మిస్ప్రింట్ అయితే కనపడలేదు, కాకపోతే షేడెడ్ శారీ అనమాట. మొత్తం కూడా షేడెడ్ లాగా ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి చూపించాను. లహరియా ప్యాటర్న్లో బార్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి కొంచెం డార్క్ షేడ్ లైట్ షేడ్ లాగా, అది మిస్ప్రింట్ అయితే కాదు, షేడెడ్ అనమాట. శారీ అలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ బార్డర్ పోయింది. నెక్స్ట్ వన్ అండి.
పళ్ళు,
ఓకే, ఇది పళ్ళు పాట అండి.
బ్లౌజ్
ఇదిగోండి ఇది వచ్చేసి దీనికి వచ్చి ప్రాబ్లము ఇక్కడ వచ్చింది, చూపిస్తాను. ఇదిగోండి స్టార్టింగ్లో పైన కట్టుచెంగులో పైన మనకి ఇట్లాగా ఎంత పోయిందనమాట. బ్లౌజ్లో కూడా కొంత పోయింది, బట్ అయినా కూడా బ్లౌజ్లో పోయినా మనకు ఉపయోగపడుతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఇవి ఒకవేళ మనకి శారీస్గా యూజ్ కాకపోయినా కూడా ఫ్రాక్స్కి అయితే సూపర్గా ఉంటుందండి.
అది ఒక చాటే.
దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే అదొక్కటేనండి. నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ అండి, సారీ, ఇది కూడా లహరియా ప్యాటర్న్ అండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం మిస్ప్రింట్స్ వచ్చినాయి చూడండి ఇట్లాగా. ఓకే,
బ్లౌజ్
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి చూద్దాం ఏముందో.
ఈ లైన్స్
ఓన్లీ మిస్ప్రింట్ వచ్చిందండి. ఓకే, ఇది షిఫాన్ టైప్ వచ్చిందండి, జార్జెట్ కాదు, షిఫాన్ టైప్లో వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
అదొకటే
ఇవన్నీ కూడా ninety nine nine hundred plus ఉంటాయండి కాస్ట్ అయితే మాత్రం. ఇది క్వాలిటీ చూసుకోండి, ఎందుకంటే మనకు మూమెంట్ చూస్తేనే అర్థమవుతుంది.
అదొకటే
దాంట్లో ఉన్న ప్రాబ్లం అయితే అదొక్కటేనండి. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంది.
ఇదిగోండి ఇక్కడ ఇంకొక విషయం అండి, కట్టుకుంటే ఎక్కడ వస్తుందండి ఒకసారి కట్టుకొని చెప్పండి. ఇవన్నీ అడగద్దండి దయచేసి. మీకు ఇబ్బందిగా లేకపోతేనే తీసుకోండి, ఇబ్బందిగా ఉంటే వదిలేసేయండి. ఎందుకంటే ఈ క్వాలిటీస్ మీకు టూ హండ్రెడ్కి ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదండి. కనీసం నాకు ఖరీదు రేటు కూడా రాదనమాట. ఫిల్టర్ అయిపోయినాయి, మన వాళ్ళని యూస్ చేసుకుంటారని ఇవ్వడమే. సో కాబట్టి నన్నైతే మాత్రం అడగద్దండి, అడిగినా కూడా నేను చెప్పలేను, ఎందుకంటే అవన్నీ వెతుక్కుంటా నేను కూర్చోలేనండి. నాకు పని ఉంటుంది కదా, నా పని నాకు ఉంటుంది. సో దయచేసి మీకు ఫ్రాక్ అయినా యూజ్ అవుతాయి. అసలు ఇది చూడండి, క్వాలిటీ చూడండి ఒక్కసారి. మీరు తొమ్మిది వందలు కాదండి, తొమ్మిది కనీసం వెయ్యి రూపాయలు పెట్టినా కూడా ఈ క్వాలిటీ మీరు తేలేరు. ఎందుకంటే మార్కెట్లో అందరూ కూడాను అందరూ మంచి క్వాలిటీస్ మెయింటైన్ చేయలేరండి. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి కొలత, మన దగ్గర ఉన్న ప్లస్ పాయింట్స్ క్వాలిటీ కొలత అండి. ఎందుకంటే కనీసం నేను రోజుకు ఒక వంద చీర అమ్మితే నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాదండి. ఇన్ కేస్ కంప్లైంట్ చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళ పక్కన వాళ్ళు, I mean వాళ్ళ నైబర్ నైబర్స్ కానీ వాళ్ళ కొలీగ్స్ కానీ, లేదు ఇది నీదే తప్పు, మేడం పంపించింది ఇది ఇది అని చెప్పని. ఎందుకంటే మనం వీడియోలో చెప్పినట్టుగా ఉంటాయండి. కాకపోతే అది మీకు మనసుకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. ఇదిగోండి ఇక్కడ ఉంది ప్రాబ్లము.
అదే ప్రాబ్లం
అసలు ఎంత బాగుందో చూడండి, శారీ అయితే అద్దరిపోయిందండి. ఓకే, దీనికైతే ప్రాబ్లం అయితే ఏమీ రాలేదండి. బట్ కాకపోతే బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్. ఓకే తీసేయండి, ఇంకోటి చూపించండి. నెక్స్ట్ బ్లౌజ్ రాలేదు. నెక్స్ట్ వన్ అండి. ఓకే, శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి ఓవరాల్గా. ఓకే ఓకే
దాంట్లో చెప్తాను.
దీనికి ప్రాబ్లం వచ్చేసి చూపిస్తానండి.
బ్లౌజ్
ఇదిగోండి ఇక్కడ చిన్న డ్యామేజ్ వచ్చింది, ఇదిగోండి. ఓకే అండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట, ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
ఇవన్నీ కూడా ఏంటంటే మేము వీడియో షూట్ చేశాక ఫోల్డింగ్ వేసేసుకుంటామండి. సో కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడొచ్చింది ఏంటి మళ్ళీ ఓపెన్ చేయండి అంటే నేను చేయలేను, ఎందుకంటే లాస్ట్ చేసే బిజినెస్ అండి ఇది. ఈ లాస్ట్ చేసే బిజినెస్లో ఇంకా చాకరీ చేస్తా కూర్చోలేము. ఇదిగోండి, ఇది కొంచెం చూడండి, ఇట్లా ఇట్లాగా మచ్చలు మచ్చలు వచ్చింది.
వచ్చింది, ఇక్కడ వచ్చింది
ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇట్లాగా, ఇది ఏమో కట్టి చెంగేలే కానండి, కాకపోతే శారీ అంతా కూడా మధ్య మధ్యలో కూడా ఉన్నాయండి. సో అందుకని చెప్పి ఇదిగోండి బ్లౌజ్ పక్కన వచ్చింది.
బ్లౌజ్. ఇంకా ఉంది
ఓకే, ఇదిగోండి ఇక్కడ ఉంది, కొంచెం ఉంది, పళ్ళు దగ్గర కొంచెం ఉందండి, ఒకసారి చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి ఇది మిస్ప్రింట్ వచ్చిందండి శారీ. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, అదేంటంటే అది మిస్ప్రింటేనండి, కానీ డిజైన్ లాగా వచ్చింది, స్టెప్ బై స్టెప్ మనకి డిజైన్ లాగా అనిపిస్తుంది. బట్ కానీ నేను చెప్పాల్సింది చెప్తున్నానండి. ఇంకా దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే అదొక్కటి, ఇంకేం లేదు. నెక్స్ట్ ఇది కూడానండి మిస్ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కొంచెం మనకి ఇక్కడ కొంచెం అంచుపోయిందండి జస్ట్. ఇదిగోండి మిగతా అంతా కూడా మిస్ప్రింటేనండి శారీకి అయితే మాత్రం. ఇది పళ్ళు పాటు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఓకే, నెక్స్ట్ ఓకేనండి, ఇదిగోండి ఇది మిస్ప్రింట్ అనండి. దీనికైతే ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ మిస్ప్రింట్ వచ్చింది, కొంచెం ఎక్కువగానే వచ్చింది. పైన పై పార్ట్లో, I mean అంటే కింద పార్ట్లో వస్తుందండి. మనకి కట్టు చెంగులోనే వచ్చిందా? కాదు, పళ్ళు పాటలోనే వచ్చిందండి. ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వన్ అండి, లహరియా ప్యాటర్న్. ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ పోగు పోయిందండి, దగ్గరగా చూపిస్తా. ఈ పోగు పోవటం పోవటం శారీ మొత్తం ఉందండి, ఇంకెక్కడ ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ బార్డర్ పోయింది. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కూడా బార్డర్ పోయింది పై పార్ట్లో, అంటే పై వైపుకి. ఇదిగోండి ఇట్లా. నెక్స్ట్ వన్ అండి. ఓకే, దీనికి బ్లౌజ్ విడిగా ఉందండి, నేను యాడ్ చేసి ఇస్తాను. ఇదంతా ఆల్ ఓవర్ అండి. ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది చూడండి, ఇది ఒక్కటే ప్రాబ్లము. బ్లౌజ్ నేను యాడ్ చేసిస్తాను. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి ప్రింట్, ఇదిగోండి మిస్ప్రింట్ పడింది ఓవరాల్గా. నెక్స్ట్ ఇదిగోండి కింద బార్డర్ పోయింది, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇట్లా బార్డర్ పోయింది. ఒకసారి చూపించు. ఇదిగోండి మధ్యలో కూడా ఇట్లా మిస్ప్రింట్ వచ్చింది, జస్ట్ కింద బార్డర్ అయితే పోయిందండి. ఇదిగోండి. ఓకే, ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్ పార్ట్.
డ్యామేజ్ ఉంది.
ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఓకే,
అంతే, ఇంకా
దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇదేనండి. నెక్స్ట్ వన్ అండి, ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇది డ్యామేజ్ వచ్చింది.
అయిపోయింది, తీయటం అయిపోయింది.
ఓకే, శారీ ఓవరాల్ లుక్ ఇదండి, బాగుందండి. ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంది. పళ్ళు సారీ బ్లౌజ్ పార్ట్ అండి. వీటికి పళ్ళూస్ ఎక్కువ రావండి, ఎందుకంటే మనకి ఇవన్నీ జార్జెట్స్ ఏంటంటే ఫ్లోరల్స్ డిజిటల్స్ ఏంటంటే ఎక్కువ పళ్ళూస్ ప్రిఫర్ రా ప్రిఫర్ చేయరు. సో ఇదిగోండి ఇక్కడ ఉందండి. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి దీని వీటికి అంతా మెయిన్ బార్డర్సే పోయినాయండి, ఇంకా అంతకు మించి ఏం లేదు. డోలాస్ అనమాట. ఆ బోర్డర్ అంతా కట్ చేయించుకొని మనము మొత్తం కూడా శారీ మొత్తం కూడా జిగ్జాగ్ చేయించుకోవాల్సి వస్తుందండి. నెక్స్ట్ వన్ అండి, బా సూపర్గా ఉందండి శారీ మాత్రం చాలా చాలా బాగుంది. కానీ నేను ఎక్కువ చెప్పట్లేదండి హైప్ చేసి, ఎందుకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత ఫీల్ అవ్వాల్సి వస్తుంది మిస్టేక్ శారీస్లో. ఒకసారి చూపించు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ అండి, ఇది పళ్ళు పాటు, సారీ బ్లౌజ్ పాటు.
ఓకే, ఇదంతా మిస్ప్రింట్ వచ్చిందండి. జస్ట్ ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్, ఇక్కడ ఒక చోట ఇక్కడ ఒక చోట ఇట్లా మిస్ప్రింట్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడ చిన్న చిన్న మచ్చలు వచ్చినాయి. ఇంక ఇదేనండి. ఇవన్నీ కూడా రెండు వందలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా వస్తుందండి. క్వాలిటీ ఏంటనేది వివరంగా చెప్పాను. సెలబ్రిటీ జార్జెట్స్లో కానీ డోలాలో కానీ వస్తాయి. సెలబ్రిటీ జార్జెట్ are డోలా ఫ్యాబ్రిక్స్లో వస్తాయి అనమాట, టసర్ డోలాలో. బట్ కాకపోతే డ్యామేజ్లు అయితే పక్కా వస్తాయి. ఎక్కడ వచ్చినాయో చూపిస్తున్నాను, ఒకసారి చూసుకొని తీసేసేసుకోండి. అలాగే వచ్చేసి బార్గెన్ చేయొద్దండి దయచేసి షిప్పింగ్లో, ఎందుకంటే చీర రెండు వందలు షిప్పింగ్ అంతా ఇంత అంటున్నారు. షిప్పింగ్ అయితే నేను బేర్ చేయనండి, మొహమాట లేకుండా చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. జస్ట్ ఇదిగోండి ఇట్లాగా మిస్ప్రింట్ సార్లు కూడా వచ్చినాయి. ఓకే, ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ షరామ్ అవలేనండి. అదొకటి. ఇంకోటి ఎంక్వైరీస్ నమ్మరండి. బుకింగ్స్ యాభై వస్తుంటే ఎంక్వైరీస్ ఐదు వందలు వస్తున్నాయండి. మీరు టైం పాస్కి ఇంట్లో ఖాళీగా ఉంటే ఏదైనా టీవీ చూసో యూట్యూబ్ చూసో టైం పాస్ చేసుకోండి. ఎందుకంటే మాకు మాకు ఎంక్వైరీస్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. దయచేసి అర్థం చేసుకోండి. మా టైం చాలా వాల్యుబుల్ అండి, పని ఉంటుంది. ఎందుకంటే డిస్పాచ్లు అన్నీ వెళ్ళాలి, ఇదిగోండి అన్నీ రెడీ చేసి పెట్టాం, అడ్రస్లు రాసేవాళ్ళు లేరు. సో కాబట్టి దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీరైతే ఎంక్వైరీస్ కోసం అయితే పెట్టద్దు. మీకు కావాలనుకుంటే తప్పకుండా పెట్టండి, దీనికైతే ఏం ప్రాబ్లం లేదు. అంతేనా? చూడు ఒకసారి. ఓకేనండి, దీనికైతే ఏం మిస్టేక్ లేదట. ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. ఇందులోది నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా పెట్టేసేయండి, బుక్ చేసేసుకోండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాం ఉంటాం నమస్తే, బాయ్.